హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం. ఈరోజు మన ఫామ్లో ఒక 5 బర్రెలు అమ్మకానికి ఉన్నాయి. అన్ని పడ్డలే, 5 కూడా పడ్డలు ఉన్నాయి. 2 ఈనున్నాయి, 3 సూడి. మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ అందరూ కూడా ఫోన్ చేసి ఏదన్నా మీ దగ్గర బర్రెలు ఉన్నాయా లేవా, ఏం వీడియోలు పెట్టట్లేదు ఏందని అడుగుతా ఉన్నారు. మన దగ్గర ఇప్పుడు బర్రెలు అయితే ఉంటాయి, కానీ వీడియోలు పెట్టే లోపల ఎవరో ఒకరు తీసుకొచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. మనం తీసుకొచ్చి కట్టడం, ఈవినింగ్ వీడియో పెడదాం అనుకున్న లోపల ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతున్నారు. అందువల్ల ఈ మధ్య వీడియోలో మన దగ్గర ఉన్న బర్రెలు వీడియోలు పెట్టలేదు. ఈరోజు అయితే ఒక 5 బర్రెలు వచ్చి అన్ని ఈరోజు అయితే తెచ్చాను. ఆ బర్రెలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపిస్తూ రేట్ చెప్తాను, చూడండి. ఎవరికన్నా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ 9492678546, బుచ్చిరెడ్డిపాళెం, నెల్లూరు జిల్లా. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మరిన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఫ్రెండ్స్, ఇది తొలిది పడ్డా, పోటీ పడ్డా. ఇది ఈరోజే ఈనింది. దా తిరిగిడు తిరిగి తిరుగు దా. మ్యాక్స్ అన్ను పిండకం కానీ దారులు కానీ బాగున్నాయి. పడదోడ, ఫీమేల్ కాపు. ఈరోజే ఈనింది ఇది. ఈరోజు మార్నింగ్ ఈనింది, ఉదయాన్నే ఈనింది ఈరోజు. ఈ పడ్డను వచ్చి 68,000 చెప్తున్నాను. సన్ను కూడా మ్యాక్స్ సన్ను. ఇది సూడిపడ్డ, పోటీ పడ్డ జాతి. ఇది ఈనేదానికి ఒక 10 రోజులు టైం పట్టుద్ది. దా. నా దగ్గర అయితే పచ్చిగడ్డి లేదు, వస్తే ఎండుగడ్డే. వాటి నిండా ఎండుగడ్డ వేస్తాను, అదే తింటా ఉంటాయి. ఈ పట్టణ వచ్చి 78,000 చెప్తున్నాను.
చిన్న కొమ్ము. లేకపోతే ఇది రెండో ఈత పడ్డా. ఇది నిన్న నైట్ ఈనింది, నిన్న సాయంత్రం. దూడ కురదూడ. ఇది కూడా జాతి పుట్టి పడ్డ. గిండకం కానీ చేపు కానీ సూపర్గా ఉంది, మంచి లావుదారులు. దా దా తిరిగిడా తిరిగి. ఈ పడ్డని 72,000 చెప్తున్నాను. ఇది సూడిది. ఇది ఇది ఏనబోయేది మూడో ఈత. కింద పొదుగు అయితే బాగా చేస్తూ ఉంది. ఈనేదానికి ఇంకొక వారం టైం ఉంటుంది. ఒక వారం రోజుల టైం ఉంది. దీన్ని 59,000 చెప్తున్నాను. ఈ పడ్డ ఈనేదానికి ఒక 10 రోజులు టైం పట్టుద్ది.
పొదుగైతే బాగా చేస్తూ ఉంది. ఎవరికన్నా తక్కువ రేట్లో కావాలంటే ఈ పడ్డ ఉంది. దా. తిరుగుడు. ఒక 10 రోజులు అయితే టైం ఉంటుంది తినేదానికి. దీన్ని 45,000 చెప్తున్నాను. మనం చెప్పిన ఏ కూడా ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు ఫ్రెండ్స్. ఎవరికన్నా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మీరు బేరం చేసుకొని రేటు మాట్లాడి తగ్గించి తీసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూశారు కదా, అన్ని బర్రెలు వివరంగా చూపించాను, వివరంగా రేట్లు చెప్పాను. కానీ మనం చెప్పిన రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే కాదు. మీరు ఖచ్చితంగా మా నెంబర్కి ఫోన్ చేయండి, మీరు వచ్చి చూసుకోండి. రేట్లు అయితే తగ్గించిస్తాము, ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు. ఎవరికైనా కావాల్సింటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ 9492678546, బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు జిల్లా. ఓకే ఫ్రెండ్స్, మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఈయన్ని కానీ సూడి కానీ తెరిపి మా నెంబర్కి ఒక వీడియో తీసి వాట్సాప్ చేయండి, మేము చూసి కొనుక్కుంటాము. ఇంకో విషయం ఏంటంటే, యూట్యూబ్ నుంచి నేను యూట్యూబ్తో స్టార్ట్ చేశాను ఈ వ్యాపారాన్ని. యూట్యూబ్ నుంచి నాకైతే మంచి సపోర్ట్ వచ్చింది. నేను ఈ వ్యాపారం స్టార్ట్ చేసి యూట్యూబ్ ద్వారా చాలామంది నా సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ చాలామంది దగ్గర నమ్మకం సంపాదించుకున్నాను. అందరూ కూడా నన్ను బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు యూట్యూబ్ ద్వారా. యూట్యూబ్ ద్వారా చూసి మన వీడియోలన్నీ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళలో ఎవరికైనా బర్రెలు కావాల్సి ఉంటే ఎంత దూరాల నుంచి అయినా సరే మన కోసం వచ్చేస్తూ ఉన్నారు. వాళ్ళకైతే వచ్చిన వాళ్ళకి నేను అందరికి కూడా మంచి బర్రెలు తీర్చాను. మన ఫారంలో ఇచ్చినవి కానీ బయట ఎవరి దగ్గర ఇప్పించినవి కానీ అన్నీ కూడా మంచిగా ఇప్పించున్నాను. ఎవరికైతే ఏ పొరపాటు రాలేదు ఇంతవరకు. కాబట్టి ఎవరికైనా కావాల్సి ఉంటే మీకు కూడా మంచి బర్రెలు ఇప్పిస్తాను. మా నెంబర్కి ఫోన్ చేయండి. మన దగ్గరికి వస్తే మన దగ్గర ఉంటే మన, లేని చుట్టుపక్కల చూసి ఇప్పించి పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియో రేపు కలుద్దాం. బాయ్.